biggboss season nine నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత ఈరోజు మొదటి ప్రోమోకి సంబంధించిన ఓ స్మాల్ ప్రోమోనైతే రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ biggboss హౌస్లో కొత్త కొత్త ట్విస్ట్లను పెట్టి పాపం కంటెస్టెంట్స్కు పిచ్చి లేపేటట్టున్నాడు ఈ biggboss. అయితే హౌస్లో కంటెస్టెంట్స్కు తదుపరి టాస్క్ ఆడడం కోసం ఇక్కడ ఒకరిని కాదు ఇద్దరిని తీసేయాలి టాస్క్ నుండి అని చెప్పి biggboss కంటెస్టెంట్స్ పైన వదిలేశాడు. అంటే మీలో మీరు కొట్టుకొని చావండి, ప్రేక్షకుల్ని మాత్రం మీరు ఎంటర్టైన్మెంట్ చేయండి అన్నట్టుగా biggboss ఆలోచనని క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఆడియన్స్ నిన్న హౌస్లోకి వెళ్ళారు. ఇమాన్యుయల్ అలానే డీమన్ పవన్తో మాట్లాడడం జరిగింది. అలానే డీమన్ పవన్కి బదులుగా ఇమాన్యుయల్ని ఆడియన్స్ ఎక్కువగా సెలెక్ట్ చేసుకొని ఓట్ అపీల్ ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మధ్య మళ్ళీ ఇద్దరిని తీసేయమని చెప్పగానే ఒకటే ఫైట్ మొదలైంది. సంజన గారు మామూలుగా లేరండి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు. ఎందుకంటే చివరి మూమెంట్కి వచ్చేసారు. ఇప్పుడు కూడా ప్రతిదానికి తలకాయ ఊపితే గొర్రెలాగా బయట ఓట్స్ రావని సంజన గారికి బాగా క్లారిటీ ఉంది. సో సంజన గారు మామూలుగా లేరనమాట, ఆటలో నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు. ఇంక డీమన్ అయితే తనూజ దగ్గర కూర్చొని ఆ వాడు వెళ్ళిపోతే ఆట నుంచి నేను చాలా బాధపడతాను అంటే, వాడు వీడు ఆట నుండి వెళ్ళిపోతే నువ్వెందుకయ్యా బాధపడాల్సింది, నీ ఆట నువ్వు చూసుకో. ఇది లాస్ట్ స్టేజ్, ఎవరు ఎవరి కోసం కూడా బాధపడద్దు హౌస్లో, ఎవరి ఆట వాళ్ళే ఆడాలి. నిన్న కళ్యాణ్ కూడా తనూజ దగ్గర అదే చెప్పాడు, నీ ఆట నువ్వు ఆడు, నా కోసమైనా నువ్వు ఆలోచించొద్దు, ఎవరి కోసం నువ్వు ఆలోచించొద్దు, జస్ట్ నువ్వు ఆడు, గెలుపు కోసం కాదు ఆట కోసం ఆడు, గెలుపు తర్వాత వస్తుందా రాదా సెకండరీ, బట్ నీ ఎఫర్ట్స్ అయితే పెట్టు అని క్లియర్గా చెప్పాడు. నిజంగా ఆ మాటలు చాలా బాగా అనిపించాయి, మొన్న మిడ్ నైట్ లైవ్లో చెప్పాడు. సో ఇక్కడ కూడా వాడు వెళ్ళిపోతే నేను బాధపడతాను, వీడు వెళ్ళిపోతే నేను బాధపడతాను, వేరే వాళ్ళ దగ్గర సజెషన్స్ తీసుకొని అనవసరంగా బయట నెగిటివ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. నీకోసం నువ్వు స్టాండ్ తీసుకో, నీకోసం నువ్వు ఫైట్ చెప్పు. సంజన గారి కోసం స్టాండ్ తీసుకో, సంజన గారి కోసం సంజన ఫైట్ చేస్తుంది. సో బయట చాలా పాజిటివ్ అవుతుంది సంజన గారు. సో అలా మన కోసం మనం ఆలోచించాలి, కానీ వేరే వాళ్ళ కోసం అక్కడ ఆలోచిస్తే మాత్రం బయట ఖచ్చితంగా నెగిటివ్ అవుతారు. సంజన గారు ఆమె కోసం ఆమె స్టాండ్ తీసుకుంటుంది, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. బయట ఇమాన్యుయల్ సారీ ఉన్నన్ని రోజులు ఇమాన్యుయల్తో చాలా క్లోజ్గా ఉంది, ఇమాన్యుయల్తో నమ్మింది, ట్రస్ట్ చేసింది. కొన్ని సిచ్యువేషన్లో ఆమె అనుకున్నది ఇమ్ము నుంచి రాలేదు. సో ఇప్పుడు ఆమె ఫైట్ ఆమె ఇవ్వడానికి రెడీ అయింది, నిజంగా గ్రేట్ అనిపించింది. అయితే ఈ రోజు ఓట్ అపీల్ ఛాన్స్ అయితే తనూజ అలానే భరణి గారు, తనూజ భరణి గారికి ఇద్దరికి కూడా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ వచ్చిందట. సో వాళ్ళు ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి ఆడియన్స్ అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడం జరిగింది. సో మోస్ట్ ఆఫ్ తనూజకి చాలా మంచి ఫ్యాన్ బేస్ అయ్యింది బయట కాబట్టి so Tanuja vote appeal chance అయితే వచ్చింది. కానీ భరణి గారు ఏదైతే అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారో దానివల్ల భరణి గారికి చాలా చాలా పాజిటివ్ అంటే బయట ఆడియన్స్ నుంచి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఆయన ఇచ్చిన సమాధానాలు అంత పాజిటివ్గా వచ్చాయంట. సో దాన్ని బట్టి ఆయనకు బయట ఓట్స్ అనేవి పెరిగే ఛాన్సెస్ హైగా కనిపిస్తున్నాయట.
ఇక తనూజ ఆల్రెడీ తనూజకి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంది కాబట్టి వెళ్ళే ఆడియన్స్ నుంచి తనూజకి ఆప్షన్ దొరికింది ఓట్ అపీల్. బట్ ఆన్సర్స్ వైజ్గా చూస్తే మాత్రం భరణి ఆన్సర్స్ సూపర్గా ఉన్నాయంట. చాలా పాజిటివ్ ఎఫెక్ట్ పడబోతుంది ఆడియన్స్లోని. దాన్ని బట్టి ఓటింగ్స్ కూడా పెరిగిపోతున్నాయంట భరణి గారికి. మరి ఇమ్యూనిటీకి ఎవరికి ఎవరికి చేరువ ఈ వారం సేవ్ అవుతారు అన్నది biggboss ఆ ట్విస్ట్ల పైన ట్విస్ట్లు పెడుతున్నారు. అంటే ఇమ్యూనిటీ ఈ ఇమ్యూనిటీ టాస్క్లు ఏవైతే అవుతున్నాయో వీటిలో సేవ్ అయిన వాళ్ళు మళ్ళీ సెకండ్ ఫైనలిస్ట్గా చేరుకుంటారంటూ biggboss తెలియజేశారు. ఏం సెకండ్ ఫైనలిస్టు థర్డ్ ఫైనలిస్ట్లో కానీ వీళ్ళని మాత్రం అంటే ఒక రోట్లో వేసి రుబ్బుతున్నట్టే రుబ్బుతున్నాడు అనమాట biggboss. అంటే వాళ్ళలో వాళ్ళని కొట్టుకొని ఇచ్చేస్తున్నాడు. biggboss తీసుకుంటే నిర్ణయం అందరూ యాక్సెప్ట్ చేస్తారు హ్యాపీగా. కానీ వాళ్ళలో వాళ్ళు తీసుకోమంటే మాత్రం కన్ఫ్యూజన్. కానీ టాప్ కంటెస్టెంట్స్ని టార్గెట్ చేయడం అన్నది బెస్ట్ ప్లేయింగ్ అవుతుంది ఎప్పుడైనా సరే. కానీ వీళ్ళు ఏంటి అంటే ఎనీ టైమ్ సంజనాని టార్గెట్ చేయడమో లేకపోతే అదే వేలో ఉంటున్నారు. ఒక్కరినే టార్గెట్ చేయడం is not good అని నా ఫీలింగ్. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.